అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఏడడుగుల పయనం సీజన్-2 73వ భాగం. రచయిత కన్నమ్మ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అనిరుద్ నవ్వుతూ, నువ్వు కరెక్ట్గానే విన్నావు చిన్నారి. మనకింతవరకు ఒక ముద్దు లేదు ముచ్చట లేదు కదా. ఇప్పుడు ఒక ముద్దు ఇవ్వు, మన ఫస్ట్ కిస్ ఎక్స్పీరియన్స్ చేద్దామని అంటాడు. అజిత పో ఆర్య అని చిరుకోపంగా సిగ్గుపడుతూ అతని భుజం దగ్గర కొడుతుంది. ఆ అని అరుస్తాడు అనిరుద్. అతను అరిచేసరికి అతనికి దూరం జరిగి సారీ సారీ అని కంగారు పడుతూ అంటుంది అజిత. అనిరుద్ ఆమె కంగారు చూసి నవ్వుకుంటూ అతనికి దెబ్బ తాకిన చెయ్యి కాకుండా ఇంకో చేతిని ఉపయోగించి ఆమెని మీదకి లాక్కుంటాడు. అజిత ఆ అని అంటూ అరుస్తూ అతని మీద పడుతుంది. అజిత అతని మీద నుండి లేవడానికి ట్రై చేస్తూ, ఆర్య ఏంటిది, నీకు ముందే బాలేదు, ఇలా చేస్తే ఎలా అని కంగారుగా చూస్తూ అడుగుతుంది. అనిరుద్ ఆమె కళ్ళల్లోకే చూస్తూ కాసేపు ఇలానే ఉండవే అని ప్రేమగా చూస్తూ అంటాడు. అజిత ఏ అని అతని కళ్ళల్లోకి చూస్తూ అడుగుతుంది. నాకు యాక్సిడెంట్ అయిన రోజు నా కళ్ళు మూతపడతాయి అనగా నాకు గుర్తుకు వచ్చిన మొదటి మనిషివి, ఆఖరి మనిషివి కూడా నువ్వే అని మెల్లిగా అంటాడు. అజిత ఆర్య అని ప్రేమగా పిలుస్తుంది. అవును చిన్నారి, ఆ క్షణం నేను లేకపోతే నువ్వు ఎలా ఉంటావో అనే ఆలోచన నా మైండ్ మొత్తం కూడా నిండిపోయింది. నీ నవ్వుతున్న మొహంలో నవ్వు చేరిస్తే కల నేనవుతానేమో అని అనిపించింది. నేను చనిపోతే అని అంటూ ఉండగా ఆర్య అని అంటూ అతని మాటలను ఆపేస్తుంది అజిత. ఆర్య ప్లీజ్ అలా మాట్లాడకు. ఇప్పుడు నీకేం కాలేదు కదా, అంతా బానే ఉంది కదా, నువ్విప్పుడు బాధ కలిగించేలా మాట్లాడకని బాధగా చూస్తూ ఉంటుంది. అనిరుద్ ఆమె కళ్ళల్లోకి నీళ్లు చూసి ఆమెను హృదయానికి హత్తుకుంటాడు. అజిత నువ్వు నేను ఎప్పటికీ దూరం కాము ఆర్య, అది చావులో అయినా సరే అని మనసులో అనుకుంటుంది. చైత్ర వెళ్ళేసరికి వాళ్ళు కాస్త దగ్గరగా ఉండడం చూసి చిన్నగా దగ్గుతూ లోపలికి వెళ్తుంది. చైత్ర రావడం చూసి ఇద్దరూ దూరం జరుగుతారు. చైత్ర అజిత్ చేతికి ప్లేట్ ఇచ్చి, చిన్నారి వాడికి తినిపించేయ్, ఇంకా ఏమైనా అవసరం ఉంటే నన్ను పిలువు సరేనా అని అంటుంది. అత్తయ్య నేనా అని మొహమాటంగా అడుగుతుంది అజిత. చైత్ర చిన్నగా నవ్వి, కాబోయే పెళ్ళానివి సేవలు చేయడంలో తప్పు లేదులే అని అంటుంది. కానీ అమ్మ చూడ్డానికి బాగోదేమో అని అనిరుద్ అంటుంటే, ఎవరు ఏం అనుకున్నా మీరేం పట్టించుకోకండని అనిరుద్ధ్తో చెప్పి, నువ్వే వాడిని బాగా చూసుకుంటావనే నమ్మకం నాకు ఉంది కాబట్టే నీకు ఈ పని అప్పచెప్తున్నాను చిన్నారి, అందుకే ఏం ఆలోచించకు అని అంటుంది చైత్ర. చైత్ర అంతగా చెప్పడంతో అలాగే అని అంటుంది అజిత. చైత్ర అనిరుద్ తల నిమిరి, జాగ్రత్త చిన్న, బాగా తిని రెస్ట్ తీసుకో అని నుదుటి మీద ముద్దు పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆ చీర బాలేదు, ఇంకో చీర చూపించండి అని అంటూ చీరలు చూస్తూ ఉన్నాడు ధీరజ్. బావా ఇంకెంతసేపు చూస్తావు, ఏదో ఒక చీరని సెలెక్ట్ చేయి, నాకు ఇంకా ఇలా కూర్చోవడం కాదు అని నీరసంగా అంటుంది దివి. నిన్ను లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా, అయినా కూడా నువ్వే ఇక్కడ కూర్చున్నావు, రా రూమ్లోకి అని తీసుకువెళ్తాను అని అంటాడు ధీరజ్.
దివి మరి చీర అని చీరల వైపు చూస్తూ అంటుంది. నేను స్పెషల్‌గా డిజైన్ చేయిస్తానులేరా అని అంటూ మెల్లిగా దివిని సోఫా నుంచి లేపుతాడు. దివి బేబీ బంప్ కారణంగా తను కూర్చోవడం, లేవడం చాలా కష్టంగా అయింది. ఎక్కువసేపు నిల్చోలేకపోతుంది, కూర్చోలేకపోతుంది. ధీరజ్ తనని నిలబెట్టి, అమ్మ మీరు మీకు కావాల్సిన చీరలు అవి తీసుకోండి. దివికి ఎప్పుడు ఎలా తీసుకోవాలో అలా తీసుకుంటాను అని ధీరజ్ అంటాడు. హర్ష అలాగే అని అంటుంది. ధీరజ్ మెల్లిగా తనని నడిపించుకుంటూ రూమ్‌లోకి తీసుకొని వెళ్తాడు. తనని బెడ్ మీద కూర్చోపెట్టి అతను ఆమె ముందు కింద కూర్చుంటాడు. బావా ఏం చేస్తున్నావని దివి కింద కూర్చున్న ధీరజ్‌తో అంటుంది. ధీరజ్ ఆమె పాదాలని చేతిలోకి తీసుకొని మడమ దగ్గర ఒత్తుతూ ఉంటాడు. బావా ప్లీజ్ నా కాళ్ళని వదులు అని కాళ్ళని విడిపించుకునే ప్రయత్నం చేస్తున్న దివి అయినా కూడా ధీరజ్ వదలడు. బేబీ ఇలా చేస్తే నీకు కాస్త రిలీఫ్‌గా అనిపిస్తుంది కదా, నన్ను చేయనివ్వు అని అంటాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా ఎందుకు నా మాట వినవు? నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం నాకు నచ్చదు బావా అని మెల్లిగా అంటుంది. నువ్వు పతిభక్తితో అలా అంటున్నావు కానీ నేను మాత్రం వదలను అని అంటాడు ధీరజ్. దివి ఇంకా అతను వినడని అర్థమై అతని భుజం దగ్గర చెయ్యి వేసి కూర్చుంటుంది. ధీరజ్ ఆమె పాదాలను వత్తుతూ ఆమె కాళ్ళ వేళ్లకున్న మెట్టలను మెల్లిగా తాకుతాడు. ఆ మెట్టలు పెట్టుకున్న దగ్గర కాకుండా మిగతా దగ్గర గాయం అయి ఉండడం చూసి ఆ మెట్టలు తీయడానికి ట్రై చేస్తాడు. దివికి నొప్పిగా అనిపించి బాబా నొప్పి అని అరుస్తుంది గట్టిగా. ధీరజ్ మెట్టలు వదిలేసి ఆమె వైపు చూస్తూ బేబీ నీ మెట్టల దగ్గర అంతా ఏదో అయ్యింది, వాపు వచ్చి అంతా రెడ్డిష్గా ఉంది అని అంటాడు. దివి అతని వైపు చూస్తూ నా వెయిట్ ఇంకా బేబీ వెయిట్ మొత్తం కాళ్ళ మీదనే పడుతుంది కదా బాబా, మెట్టలు బాగా కుచ్చుకొని అక్కడంతా గీరుకుపోయిందని అంటుంది దివి. మరి తీసేయొచ్చు కదా అని అంటాడు ధీరజ్. జస్ట్ గీరుకుపోయింది అంతే కదా బావా, దానికి మెట్టలు తీయడం ఎందుకు అనే తీయలేదని అంటుంది దివి. జస్ట్ అని ఎలా అంటున్నావు, చూడు అక్కడంతా ఎలా ఉందో అని చిన్నగా కోపడుతూ మెట్టలు తీయడానికి ట్రై చేస్తాడు ధీరజ్. ఆ అమ్మా అని నొప్పికి విలపిస్తూ ధీరజ్ భుజాన్ని గట్టిగా పట్టుకుంటుంది దివి. ధీరజ్ ఆమె అలా గట్టిగా అరుస్తుంటే ఆమె కళ్ళల్లోకి చూస్తూ చాలా నొప్పిగా ఉందా అని అడుగుతాడు. దివి కళ్ళలో నీళ్ళతో అవును అన్నట్టుగా తలుపుతుంది. విక్రమ్ చైత్ర కోసం ఎదురు చూస్తూ రూమ్లో కూర్చుంటాడు. చైత్ర రూమ్లోకి వచ్చి విక్రమ్ వైపు కోపంగా చూసి వార్డ్రోబ్ని సర్దుతూ ఉంటుంది. అబ్బో మేడం గారు చాలా కోపంగా ఉన్నారే అని అనుకుని మెల్లిగా ఆమె వెనక్కి వెళ్ళి నిలబడి బంగారం అని పిలుస్తాడు విక్రమ్. చైత్ర ఏమాత్రం కూడా పలకదు. తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. విక్రమ్ ఆమెని వెనక నుండి హత్తుకుంటూ బంగారం ప్లీజ్ అంతగా కోపం తెచ్చుకోకే, నువ్విలా మౌన పోరాటం చేస్తే నా చిట్టి గుండె తట్టుకోలేదు అని మెల్లిగా అంటాడు. చైత్ర అతన్ని నుండి విడిపించుకొని విక్రమ్ వైపే కోపంగా చూస్తూ మీరు నాతో మాట్లాడకండి విక్రమ్ గారు, నాతో వాడికి ఇలా అయ్యిందని చెప్పలేదు కదా అని అంటుంది చైత్ర.
బంగారం, నువ్వు చాలా బాధపడుతూ ఉంటావని చెప్పలేదురా. నువ్వు ఇప్పటికే దివి విషయంలో, మను విషయంలో చాలా డిస్టర్బ్ అయి ఉన్నావు కదా. ఇప్పుడు చిన్న విషయంలో కూడా స్ట్రెస్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పలేదు అని మెల్లిగా బుజ్జగిస్తూ అంటాడు. చైత్ర కళ్ళల్లో నీళ్ళతో నేను స్ట్రెస్ ఫీల్ అవుతాను అని చెప్పకుండా ఊరుకుంటావా? నీకు ఎప్పటికీ నా ఫీలింగ్స్ అర్థం కావు. ఎప్పుడు చూడు నీకు కావాల్సిందే చేస్తావు, నీకు కావాల్సిందే చేస్తావని అంటుంది. అది కాదు బంగారం అని విక్రమ్ అంటుంటే నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడితే నన్ను మాయ చేస్తావని కోపంగా అంటుంది చైత్ర. విక్రమ్ చైత్ర కోపం చూసి నవ్వుకుంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కొని ఆమెని చూస్తూ ఉంటాడు. ఎందుకు నవ్వుతున్నావు ఇప్పుడు? ఆ? ఎందుకు నవ్వుతున్నావు? నా కోపం నీకు నవ్వును తెప్పిస్తోందా? లేదా నా మొహం జోకర్లా ఉందా అని కోపంగా అంటుంది చైత్ర. విక్రమ్ ఆమెను చూస్తూ ఉంటాడు. మాట్లాడు, మాట్లాడకుండా అలా నా మొహం చూస్తూ ఉంటే ఏంటని అర్థం? ఈ పిచ్చిది వాగని ఏమన్నా చేసుకొని అని అనుకుంటున్నావా అని కోపంగా అంటుంది చైత్ర. విక్రమ్ తనని గుండెలకి హత్తుకొని కాసేపు ఇలా ఉండు, ఆ తర్వాత నేను మాట్లాడాలా వద్దా అని క్లారిటీ తెచ్చుకొని నాకు చెప్పు అని మెల్లిగా అంటాడు. చైత్ర కొద్దిసేపు అతని గుండె చప్పుడు వింటూ అలానే ఉండిపోయింది. తన కళ్ళల్లో నుండి నీళ్లు వస్తూనే ఉన్నాయి. ఎందుకు విక్కీ నాకు చెప్పలేదు? వాణ్ణి అలా చూసేసరికి నా మనసు ఎలా అయిపోయిందో తెలుసా? నువ్వు అంత అయ్యాక వాడికి ఇలా అయ్యిందని చెప్తే నాకు ఎలా అనిపిస్తుంది అని వెక్కుతూ అంటుంది. విక్రమ్ ఆమె కన్నీళ్ళని తుడుస్తూ ఈ ఏడుపు చూడకూడదని నేను చెప్పలేదు. వాడికి ఇలా అయితే నీకు చెప్పకుండా ఉండడం నాకు ఏమైనా సరదానా అని అంటాడు. వాడు నా కొడుకు విక్కీ. నేను 9 నెలలు నా కడుపులో మోశాను. అలాంటిది నాకు చెప్పకుండా ఉంటావా అని ఏడుస్తూ చిరుకోపంగా అతని గుండెల మీద కొడుతూ ఉంటుంది చైత్ర. విక్రమ్ ఆమె చేతులు పట్టుకొని దివి విషయం నువ్వు నా దగ్గర దాచినప్పుడు తను నా కూతురు అనే విషయం మర్చిపోయావా అని అంటాడు విక్రమ్. చైత్ర అంటే ఏంటి? నేనప్పుడు దివి విషయంలో నీకు చెప్పలేదు అని చిన్న విషయం నాకు చెప్పవా అని కోపంగా అడుగుతుంది. నా ఉద్దేశం అది కాదు బంగారం. నువ్వు ఎలాగైతే నా కోపం గురించి ఆలోచించి చెప్పలేదో నేను అలానే నీ బాధ గురించి ఆలోచించి చెప్పలేదు. నువ్వు మాలో ఎవరికి ఏమైనా సరే తట్టుకోలేవని తెలిసే చెప్పలేదు. నీకోసమే చెప్పలేదురా, అర్థం చేసుకో అని మెల్లిగా అంటాడు. చైత్ర ఏమీ మాట్లాడలేకపోయింది. నా బంగారం నన్ను ప్రతి విషయంలో అర్థం చేసుకుంటుంది. ఈ విషయంలో మాత్రం అర్థం చేసుకోదా అని అంటాడు. చైత్ర మౌనంగా ఉంటుంది. సరే నీ కోపం ఎన్ని రోజులు చెప్పు, అన్ని రోజులు నేను డిస్టర్బ్ చేయను అని అంటాడు. చైత్ర విక్రమ్ వైపు చూస్తూ నీకు ఈ అలవాటు ఎప్పటికీ మానదు కదా, ఏడిపిస్తావు కానీ బ్రతిమలాడు, నేనే అర్థం చేసుకోవాలి కానీ నువ్వు అర్థం చేసుకోవని అంటుంది చైత్ర. విక్రమ్ నవ్వుతూ అందరినీ చూసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి నువ్వున్నావు కదా అని అంటాడు. చైత్ర పో విక్కీ అని బాధగా చిరుకోపంగా అంటుంది. సరే ఇలా గొడవ పడుతూనే ఉంటావా? నీ మొగుడి ఆకలి గురించి ఏమైనా ఆలోచిస్తావా అని అంటాడు విక్రమ్. నేను నీ కోసం ఏం చేయను, వెళ్ళు, నీకు కావాల్సింది నువ్వే వండుకొని తిను అని అంటుంది చైత్ర. సరే నేను ఇంత చెప్పాక కూడా నువ్వు ఇలానే ఉంటే నేను ఏం చేయలేను అని చైత్రని వదిలి వెళ్ళిపోతూ ఉంటే చైత్ర అతని చెయ్యి పట్టుకుంటుంది. విక్రమ్ చైత్ర వైపు చూడగా నువ్వు మారవు విక్కీ, మారవు అని చిరుకోపంగా అంటూ అక్కడ ఉన్న టవల్ అతని భుజం మీద వేసి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యిరా, వంట చేస్తాను అని అంటుంది చైత్ర. విక్రమ్ అందంగా నవ్వుతూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి I love you బంగారం అని అంటాడు. చైత్ర చాలే బడాయ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిలే బావా, నాకు నొప్పిగా ఉందని మెల్లిగా అంటుంది దివి. ఇలా నొప్పి పెట్టుకుని ఎలా ఉంటావు? కొంచెం ఓర్చుకో బేబీ, మెల్లిగా తీస్తాను అని లాలిస్తూ అంటాడు ధీరజ్. కానీ నాకు నొప్పిగా ఉంది బావా అని అంటుంది దివి. బేబీ నేను మెల్లిగా తీస్తాను, ఓపిక పట్టరా, లేకపోతే అది ఇన్ఫెక్షన్లో స్ప్రెడ్ అవుతుందని మెల్లిగా అంటాడు ధీరజ్. సరే మెల్లిగా తీస్తానంటున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, మెల్లిగా తీ అని అంటుంది దివి. సరే అన్నట్టు తలూపుతూ ఆమె పాదాన్ని చేతిలోకి తీసుకుంటాడు. దివి అతన్ని చూస్తూ ఉంటుంది. ధీరజ్ మెల్లిగా ఆమె మెట్ట తీయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. దివి అమ్మా అని నొప్పికి విలపిస్తూ ఉంటుంది. ధీరజ్ మెల్లిగా ఆమె ఒక పాదానికి ఉన్న మెట్టలు తీస్తాడు. ఇంకో పాదం చేతిలోకి తీసుకుంటుంటే బాబా ప్లీజ్ వద్దు, నాకు ఇదే చాలా నొప్పిగా ఉంది అని అంటుంది దివి. కొంచెం ఓపిక పట్టరా, ఇవి కూడా తీసేసి వేళ్ళకు ఆయింట్మెంట్ పెడతానని బుజ్జగిస్తూ అంటాడు. దివి ఏం మాట్లాడలేక సరే అంటుంది. ధీరజ్ మెల్లిగా పాదానికి ఉన్న మెట్టలు కూడా తీస్తాడు. మెట్టలు తీశాక అక్కడంతా గీరుకుపై లైట్గా రక్తం రావడం చూసి ఇక్కడ గీరుకుపై రక్తం వచ్చినా కనీసం ఒక మాట కూడా ఏం చెప్పలేదు ఎందుకు అని మెల్లిగా అడుగుతాడు ధీరజ్. జస్ట్ బరువు వల్ల పెయిన్గా ఉందేమో అని పట్టించుకోలేదని అంటుంది దివి. అలా ఎలా వదిలేస్తావు, ఇంకోసారి నీకు ఏ చిన్న పెయిన్ అనిపించినా నాకు చెప్పు అని చిరుకోపంగా అంటాడు. దివి సరే చెప్తానులే, కోపం తెచ్చుకోకని ముద్దుగా మొహం పెట్టుకుని అంటుంది. ధీరజ్ ఆమె మొహం చూసి కరిగిపోయి అని ఆమె కాళ్ళ వేళ్ళకు ఆయింట్మెంట్ రాస్తాడు. ఆయింట్మెంట్ రాసి జాగ్రత్తగా నడువు బేబీ, లేదా నువ్వు నడవకుండా నీకేం కావాలో నాకు చెప్పని అంటాడు ధీరజ్. అలాగే అని తలూపుతుంది దివి. చిన్నగా నవ్వుతూ ఆమె మువ్వల దగ్గర పాదానికి ముద్దు పెడతాడు. దివి బావా అని పరవశిస్తూ అంటుంది. ధీరజ్ అలానే ఆమె కడుపు మీద కూడా ముద్దు పెట్టి ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడుగుతాడు. దివి లేదన్నట్టుగా తలూపుతుంది. ధీరజ్ చిన్నగా నవ్వి ఆమె కడుపు మీద తలపెట్టి హలో పిల్లలు, నేనురా మీ నాన్నను మాట్లాడుతున్నాను, వినిపిస్తోందా? అమ్మని ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి, మీ అమ్మకు కష్టంగా ఉంటుందని అంటాడు. బావా వాళ్ళు నీ మాట వింటారని అనుకుంటున్నావా అని అతని తల నిమురుతూ అడుగుతుంది దివి. ధీరజ్ ఎందుకు వినరు, వాళ్ళు నా పిల్లలు అని దివితో అంటూ కదా పిల్లలు బేబీ బంప్ని తడుపుతూ అనగానే ఇద్దరు బేబీస్ కదలిక ఫీల్ అవుతూ ఉంటారు. ధీరజ్ ఆ స్పర్శను ఫీల్ అవుతూ చూసావా వాళ్ళు నా మాట వింటారని చెప్తున్నారు అంటాడు. దివి నవ్వుతూ సరే వింటే సంతోషమే అంటుంది. ఆ అని అంటాడు ధీరజ్. బావా ఎప్పుడు నా గురించే కాకుండా నీ గురించి కూడా ఆలోచించు. నీకు సర్జరీ అయ్యి కొద్ది రోజులే అయ్యింది. నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా! నువ్వు కూడా రెస్ట్ తీసుకో అని అంటుంది. మను బెడ్ మీద కూర్చొని మధు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళు దగ్గరవడం గుర్తు చేసుకుంటూ తన గుండెల మీద చేయి వేసుకొని పెరుగుతున్న తన గుండె సవడిని, భారమవుతున్న తన శ్వాస నిశ్వాసాలను గమనిస్తూ ఉంటుంది. నాకు కాస్త టెన్షన్‌గా అనిపిస్తోంది. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు బానే అనిపిస్తుంది. కానీ పూర్తిగా దగ్గర కావాలంటే ఏదో నన్ను ఆపుతోంది. అదేంటో కూడా నాకు అర్థం కావడం లేదని తనలో తను అనుకుంటూ ఉంది మను. Don't worry, నేను మీకు ఫ్యాబ్రిక్స్ ఇంకా డిజైన్స్ అన్నీ కూడా సెండ్ చేస్తానని ఫోన్‌లో క్లయింట్‌తో మాట్లాడుతూ రూమ్‌లోకి వస్తాడు మధు. మను వస్తున్న మధుని చూస్తూ ఉంటుంది. మధు క్లయింట్‌తో ఫోన్ మాట్లాడి వార్డ్రోబ్ నుంచి డ్రెస్ తీసుకుంటూ నేను అర్జెంటుగా ఆఫీస్‌కి వెళ్ళాలి. రావడం లేట్ అవుతుందేమో. నువ్వు నా కోసం వెయిట్ చేయకుండా తిను అని అంటాడు మధు. మను ఏం మాట్లాడకుండా అతన్ని చూస్తూ ఉంటుంది. మధు షర్ట్ వేసుకుంటూ మను వైపు చూస్తూ ఫుడ్ వేడిగా ఉన్నప్పుడే తిను సరేనా అని అంటాడు. మను ఉలుకు పలుకు లేకుండా అలానే చూస్తూ ఉండడం చూసి ఓయ్ శ్రీమతి గారు ఏమైంది? ఏం మాట్లాడడం లేదని అడుగుతాడు మధు. మను లేచి అతని ముందుకు వెళ్ళి నిలబడి నా మీద కోపంగా ఉందా అని అడుగుతుంది. అయోమయంగా చూస్తాడు మధు. నేను ఇందాక మిమ్మల్ని ఆపినందుకు నా మీద కోపంగా ఉందా అని మళ్ళీ అడుగుతుంది. చాచా అది కాదు అని అంటాడు మధు. మరి ఏదో సాకు చెప్పి వెళ్ళిపోతున్నారు కదా అని అంటుంది మను. ఓయ్ నువ్వు పిచ్చి ఆలోచనలు చేయకు. నిజంగానే నాకు క్లయింట్‌తో మీటింగ్ ఉంది. అందుకే వెళ్తున్నాను. నీకంతగా డౌట్ ఉంటే నువ్వు కూడా నాతో పాటే రా అని అంటాడు మధు. మీరు ఇలా అంటున్నారు కానీ మీరు హర్ట్ అయ్యారు కదా! కానీ నేను నిజం చెప్తున్నాను. నేను మిమ్మల్ని హర్ట్ చేయాలని తొయ్యలేదు అని మెల్లిగా అంటుంది మను. మధు ఆమె చెంప మీద చెయ్యేసి కూల్ మను, కూల్. నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు తెలుసు. నువ్వు నాకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు. అండ్ నేనేం హర్ట్ అవ్వలేదు. అలానే నాకు నీ మీద కోపం కూడా లేదు. ఓకేనా అంటాడు మధు. నిజంగా లేదా అని అడుగుతుంది మను. మధు ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నిజంగా లేదు. నాకు నువ్వేం ఫీల్ అవుతున్నావు అనే విషయం అర్థమైంది. మన మొదటి కలయిక ఇద్దరికీ సరిగ్గా గుర్తులేదు. అందుకే మన మధ్య సింపుల్గా ఏదో జరిగిందని జరగడం నీకు ఇష్టం లేదు. అలానే నువ్వు ఫిజికల్గా ఇంకా మెంటల్గా రెడీగా లేవు. సడన్గా అలా అయ్యేసరికి నీ మైండ్ ఏది యాక్సెప్ట్ చేయడం లేదు. నీకు మన పెళ్ళి ఇంకా ప్రతి పరిస్థితి జీర్ణించుకోవడానికి టైం కావాలి. నాకు అర్థమైందని అంటాడు మధు. మను అవును అన్నట్టు తలూపుతుంది. నేనే తొందరపడ్డాను. నువ్వు దానికి ఫీల్ అవుతూ కూర్చోకు. నాకు నీలో నచ్చేది నీ డేరింగ్, నీ అలరి, ఎప్పట్లానే ఉండు అని నవ్వుతూ అంటాడు మధు. అతని నవ్వు చూసి కాస్త రిలీఫ్ ఫీల్ అయి thank you Madhu గారు అని అంటుంది మను. మధు మొగుడికి thanks ఎలా చెప్పాలో నేర్చుకో మొద్దు అని నుదుటిని ఢీకొట్టి ఆమె పెదాలను అందుకుంటాడు. మను అతనికి సహకరిస్తూ అతని చుట్టూ చేతులు వేస్తుంది. బావా బావా అని పిలుస్తూ అద్విక్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అద్దు. ఏమైంది బంగారం అని ఫైల్ చూసేవాడు కాస్త అద్దు వైపు చూస్తాడు. అత్తయ్య మామయ్య గొడవ చూశాక నీకేమనిపిస్తుంది అని అతని భుజం దగ్గర చిన్నగా వేలుతో ముగ్గులు వేస్తూ అడుగుతుంది అద్దు. ఏమనిపించడం ఏంటే అని రివర్స్ క్వశ్చన్ వేస్తాడు అద్విక్. అబ్బా అత్తయ్య మామయ్యని చూస్తే మన ఫ్యూచర్ కూడా అలానే ఉంటుందని నీకు అనిపించడం లేదా అని మెల్లిగా అంటుంది అద్దు. ఆమె మాటలకు అద్విక్ చిన్నగా నవ్వుతూ ఆమె చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుని వాళ్ళంత కాకపోయినా వాళ్ళలో ఎంతో కొంత అయితే ఉంటామని అంటూ అతని ముక్కుతో ఆమె ముక్కు మీద రాస్తాడు. అద్దు హా అని అందంగా నవ్వుతూ మనం మన పిల్లలు అని ఊహించుకుంటేనే నాకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అని అంటుంది. అబ్బో అని అంటాడు అద్విక్. తనని అలానే హత్తుకొని నడిపించుకుంటూ బాల్కనీలో ఉన్న ఉయ్యాల దగ్గరకి తీసుకుని వెళ్ళి తనతో సహా అందులో కూర్చుంటాడు. అతను ఆమెను చూస్తూ ఉంటే అద్దు మాట్లాడుతుంటుంది. నీలో ఈ రోజు ఆరాధ్య కనిపిస్తుందని ఆమె చెవి వెనుక చిన్నగా వేలుతో తడుముతూ అంటాడు అద్విక్. ఏ నీకు తను నచ్చలేదా అని మెల్లిగా అడుగుతుంది. ఈ అద్దు కన్నా ఆరాధ్యనే నాకు ఇష్టం బాగా. తను ఎలాంటి తడబాటు లేకుండా ప్రతి విషయం మాట్లాడుతుందని అంటాడు అద్విక్. అద్దు బావా అని చిరుకోపంగా అంటుంది. అద్విక్ నవ్వుతూ నువ్వు పక్షుల్లా స్వేచ్ఛగా ఎగురుతూ ఉండడం నాకు ఇష్టం. నువ్వు ఎలాంటి భయం లేకుండా ఉండాలని ఆమె కళ్ళలోకి చూస్తూ అంటాడు. అద్దు చిన్నగా నవ్వుతుంది. నువ్వు నా పక్కనుంటే నేను ఎలాంటి దిగులు లేకుండా ఉంటాను బావా అని అంటుంది. నీకు ఆ ఫీలింగ్ కలిగించడానికి నేను ఎప్పటికీ ట్రై చేస్తూనే ఉంటానని అంటాడు. అద్దు అతని గుండెల మీద తల ఆనించి లవ్ చేస్తున్నామని చెప్పడం చాలా సులభం బావా. కానీ దాన్ని నిలబెట్టుకోవడం కష్టం. అలాంటిది నువ్వు నా మీద ఉన్న ప్రేమని ఎప్పటికీ నిలబెట్టుకుంటూనే ఉంటావని అంటుంది. అద్విక్ ఆమె తల నిమురుతూ అలానే ఉండిపోతాడు. దివి ఈ చీర బాగుందా అని ఒక ఫోటో శారీ పిక్ చూపిస్తూ అడుగుతాడు. దివి ఆ పిక్ని చూస్తూ చాలా బాగుంది బావా అని నవ్వుతూ అంటుంది. అయితే సీమంతంకి ఈ చీర నీకు ఓకేనా అని అడుగుతాడు ధీరజ్. నీకు నచ్చింది తీసుకో బావా, నేను ఏదైనా సరే కట్టుకుంటాను అని అంటుంది దివి. ధీరజ్ సరే అయితే ఇదే ఫైనల్ చేస్తాను, పైగా నీ వెయిట్ తక్కువ కూడా ఉంది అని అంటాడు. దివి అలాగే అని అంటుంది. ధీరజ్ డిజైనర్తో ఫోన్ మాట్లాడటానికి ఫోన్ తీయబోతుంటే మరి జాకెట్కి సైజ్ తీసుకోవడానికి ఎప్పుడు వస్తారు అని అడుగుతుంది దివి. నేను ఆల్రెడీ వాళ్ళకి నీ మెజర్మెంట్స్ చెప్పాను అని అంటాడు. ఏంటి అని కాస్త సిగ్గుపడుతూ అంటుంది. అవును చెప్పాను, నిన్ను ఎప్పటి నుంచో చూస్తున్నాను కదా అని అంటాడు. కానీ అప్పటికంటే ఇప్పుడు చాలా లావయ్యాను కదా నేను, ఒకసారి వాళ్ళు వచ్చి చూస్తే బెటర్ కదా అంటుంది. హలో మేడం, ఒక ఇంచు కూడా తేడా రాకుండా నీకు బ్లౌజ్ కరెక్ట్ ఫిట్టింగ్ ఉండేలా నేను వాళ్ళకి చెప్పాను, నువ్వేం అందులో అనుమానాలు పెట్టుకోకని బెడ్ మీద ఆమె ముందు కూర్చుంటూ అంటాడు. అంత కరెక్ట్గా ఉంటుందని నీకెలా తెలుసు అని అడుగుతుంది దివి. నా పెళ్ళాం గురించి నాకు కాకుండా ఇంకెవరికి తెలుస్తుంది, నువ్వు ఒక ఇంచు పెరిగినా తగ్గినా నాకు తెలిసిపోతుందని అంటాడు ధీరజ్. దివి ఆ మాటకి సిగ్గుపడుతూ ఇప్పుడే నాకు అర్థమవుతోంది విక్కీ కరెక్ట్గా అమ్మకి నెప్పే చీరలు ఎలా తెస్తాడు అని. ధీరజ్ ఆ మాటకి నవ్వుతూ మామయ్య నేననే కాదు భార్య మీద ప్రేమ ఉన్న ఎవరికైనా అలాగే తెలుస్తుంది అని అంటాడు. దివి అని నవ్వుతూ అతన్ని చూస్తూ ఉంటుంది. ధీరజ్ అతను సెలెక్ట్ చేసిన చీర ఫైనల్ చేసి డిజైనర్‌కి ఇన్ఫార్మ్ చేస్తాడు. అతను ఫోన్ మాట్లాడాక అమ్మ నీకు చిన్నకి యాక్సిడెంట్ జరిగిందని గురించి చెప్పిందా అని అడుగుతుంది. నాకు ఆ విషయం ముందే తెలుసు బేబీ. మామయ్య దగ్గరుండి చిన్నాన్ని చూసుకున్నారు కదా అని అంటాడు ధీరజ్. అవును, అదే అమ్మ చెప్పింది కానీ బావా ఆ విషయం విక్కీ మమ్మీకి చెప్పుంటే బాగుండేదని అంటుంది దివి. అత్తయ్య కంగారు పడతారనే మామయ్య చెప్పలేదని అంటాడు ధీరజ్. మీ మగవాళ్ళు ఇలా బానే ఆలోచిస్తారు. మాకిలా ఇంకా ఎన్ని విషయాలు చెప్పకుండా ఉన్నారో అని ఇంకెన్ని భయాలు వేస్తాయని మాత్రం మీరు అర్థం చేసుకోవాలని మూతి తిప్పుతూ అంటుంది దివి. ధీరజ్ సడన్గా ఆ మలక చూసి నవ్వుకుంటూ శ్రీమతి దివ్యాంశ గారు, మీకు కూడా మా మగవాళ్ళ లాజిక్స్ అర్థం కావు. మేము ఫ్యూచర్లో ఆలోచించి అడుగులు వేస్తే మీరు ప్రజెంట్ మాత్రమే చూస్తారని అంటాడు. అంటే ఏంటి, మాకు బ్రెయిన్ లేదని అంటున్నావా బావా అని కాస్త కోపంగా అడుగుతుంది. అది స్పెషల్గా చెప్పాలా అంటాడు ధీరజ్. బావా అని కోపంగా అరుస్తూ మాకు బ్రెయిన్ లేదంటావా? నీకెంత ధైర్యం అని అంటూ అతన్ని కొడుతూ ఉంటుంది. ఏయ్ దివి వద్దు వద్దు అని అంటున్నా తను ఆపకపోవడంతో ఒక్కసారిగా ఆమె మీద చేతులను పట్టుకొని జాగ్రత్తగా తన మీదకి లాక్కుంటాడు. దివి అతను సడన్గా లాగేసరికి అతని వైపే బెరుగ్గా చూస్తుంది. అతని కళ్ళల్లో ఏం కాదన్న నమ్మకం కనిపించేసరికి ఆమె బెరుకు తగ్గి అతని వైపు అలానే చూస్తూ ఉండిపోతుంది. ధీరజ్ ఆమె చూసి అలానే చుట్టేస్తూ ఆమె మొహం దగ్గరికి అతని మొహాన్ని తీసుకువెళ్తూ ఉంటాడు. అతను ముద్దు పెట్టబోతున్నాడని అర్థం చేసుకున్న దివి గుటకలు మింగుతూ బావా అని మెల్లిగా అంటుంది. ఆమె పిలుపులో గొంతులోనే ఆగిపోయింది. వాళ్ళ ఊపిరి ఒకటయింది. 2 నిమిషాల పాటు ఆమె అధరాలను వదలకుండా ముద్దు పెట్టి మెల్లిగా దూరం జరుగుతాడు ధీరజ్. ధీరజ్ ఆమె నుదురానించి I hate you baby అని అంటాడు. దివి నవ్వుతూ సిగ్గుపడుతూ ముద్దు పెట్టింది నువ్వేనా అని అనిపిస్తుంది బావా. నువ్వింత స్మూత్గా హ్యాండిల్ చేయడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అని అంటుంది. ధీరజ్ నవ్వి ఆమె కళ్ళల్లోకి చూస్తూ ఆమె చెంప మీద చిన్నగా నిమురుతూ నువ్వు కడుపుతో ఉన్నావని అడుగుతున్నాను, లేకపోతే నా మంచం విరిగిపోయేదని అంటాడు. దివ్య సిగ్గుపడుతూ పోబావా అంటుంది. ధీరజ్ ఆమెని హత్తుకుని డెలివరీ అయ్యాక నీ సిగ్గు దూరం చేసే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తానంటాడు. దివి చిరుకోపంగా పోబావా అని అతని గుండెల మీద చిన్నగా కొడుతుంది. కాసేపు అలానే ఉన్నాక అవును మమ్మీ వ్రతం గురించి చెప్పిందా అని దూరం జరుగుతూ అడుగుతుంది దివి. ఆ అత్తయ్య చెప్పింది. మను ఇంకా మధుల ఆ రోజు వ్రతం చేస్తున్నారంట కదా అని అంటాడు. ఆ అవును, మనం కూడా చేసేవాళ్ళం కానీ నేను ప్రెగ్నెంట్ అవ్వడం వల్ల పూజలో కూర్చోకూడదని అమ్మ చెప్పింది అంటుంది దివి. నీ డెలివరీ అయ్యాక పూజల సంగతి చూద్దాంలే కానీ ఆమె కాళ్ళను బెడ్ మీద పెట్టి చిన్నగా మసాజ్ చేస్తూ అంటాడు. దివి ఆ అని ఆమె కడుపు చిన్నగా నిమురుకుంటూ ఉంటుంది. నాకు కాస్త నీ డెలివరీ గురించే భయంగా ఉంది బావా అంటుంది. నేను భయపడాలి కానీ నువ్వు భయపడడం ఏంటే? పైగా నువ్వు డాక్టర్వి, ఎంతమందిని చూసుంటావు అని అంటాడు. ఎంతమందిని చూస్తే ఏంటి, నా భయం నాకుంటుంది కదా అని అంటుంది. నువ్వు పిచ్చి భయాలు పెట్టుకోకు. నువ్వు ఇంకా పిల్లలు జాగ్రత్తగానే ఉంటారు. నేను జాగ్రత్తగా చూసుకుంటాను. సరేనా అని అంటాడు. దివి అతని కోసం సరే అంటుంది కానీ తనకి భయంగా అనిపిస్తుంది. కథ ఇంకా ఉంది. Thank you so much for watching.